స్వలింగ సంపర్కం కోసం ఓ యాచకుణ్ణి దారుణంగా హత్య చేసిన సంఘటన పొదలకూరులో వెలుగులోకి వచ్చింది. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు తమదైన స్టైల్లో విచారిస్తే ఎలాంటి క్లూ లేని కేసును వెలికి తీసినట్టు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు. ఆయన పొదలకూరులో మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల కాలంలో ఓ వ్యక్తి శ్మశాన స్థలంలో నిర్జీవంగా పడి ఉన్నట్టు స్థానిక విఆర్ఓ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దీన్ని పొదలకూరు పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకున్నారు. సీసీ కెమెరాలు ఆధారంగా చూస్తే శివాలయం వీధిలో ఈ యాచకుడి వెనక కొడవలూరుకు చెందిన రమేష్ అనే వ్యక్తి, అతను నేరస్తుడు, నేరాలకు పాల్పడే వ్యక్తి, అతను వెంట వెళ్లడాన్ని గుర్తించారు. దీన్ని ఆధారంగా ఇద్దరు ముగ్గురు సస్పెక్ట్లను తీసుకొని పోలీసులు తమదైన శైలిలో విచారించిన నేపథ్యంలో హత్య చేసింది రమేష్ అని, ఇతను పాత నేరస్తుడని ఒప్పుకున్నారు. దీంతో ఇతనిపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అతను విచారించగా అతను కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టు డిఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ శివరామకృష్ణారెడ్డికి, పొదలకూరు పోలీసులకు రివార్డులను డిఎస్పీ ఘట్టమనేని ప్రకటించారు.
ఒకటవ తారీఖు నాడు పొదలకూరు విలేజ్లో శ్మశాన వాటికలో ఒక దారుణమైన హత్యా నేరాన్ని పోలీస్ స్టేషన్లో నమోదు అయింది. ఈ కేసులో మన గ్రామ పంచాయతీ ఏరియాలో ఉన్న విఆర్ఓ గారి రిపోర్ట్ బేస్ చేసుకుని ఇరవై ఎనిమిది రాత్రి ఒక గుర్తు తెలియని వ్యక్తిని శ్మశాన వాటికలో హత్య చేసినట్టు, దారుణంగా హత్య చేసినట్టు, రక్తం మడుగులో ఉన్నట్టుగా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానిపైన వెంబడే మా ఎస్ఐఆర్ కేసు నమోదు చేసి దర్యాప్తు ఇన్స్పెక్టర్ గారు చేపట్టారు శివరామకృష్ణారెడ్డి గారు. దీంట్లో ఎటువంటి అంటే మతి స్థిమితం లేకుండా కొంచెం ఈ గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా యాచక వృత్తితో బతికే ఒక వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు చంపారని చెప్పి ఫస్ట్ ఇన్స్టెన్స్లో మనకు తెలిసింది. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో క్లూస్ టీము, అలానే ఇన్వెస్టిగేషన్ స్పెషల్ టీము శివ శివరామకృష్ణారెడ్డి గారి లీడర్షిప్లో ఈ కేసుని దాని గురించి పూర్వాపరాలు పరిశీలిస్తూ పోతుంటే మన పట్టణంలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి ఈ యాచకుడు ఎమ్మట ఫాలో అవుతూ పోతూ ఉన్నట్టుగా శివాలయం దగ్గర కనిపించాడు. అది శ్మశానం వాటి లీడ్ చేసే రూట్ అది. దాని ద్వారా ఆ వ్యక్తి ఎవరు అని చెప్పి పూర్వాపరాలు పరిశీలించుకుంటూ వస్తే మనకి పొదలకూరులోను, యాక్చువల్గా పొన్నలూరు మండలం అతను పొదలకూరులో వచ్చి పోతూ ఉంటాడు. గున్నాదం రమేష్ అని చెప్పి చెప్పి ఇతను పాత నేరస్తుడు, ఇతని నేర చరిత్ర ఉంది. ఇతన్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసుకుని అతను అతనుని అనుమానించడం జరిగింది. అతన్ని మా ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఉన్న టీము, ఇన్స్పెక్టర్ గారు కలిసి దాంట్లో ఆ వ్యక్తిని ఈరోజు పట్టుకోవడం జరిగింది. దాని ద్వారా అతను విచారిస్తే ఆ హత్యని నేనే చేశానని చెప్పి అతను అడ్మిట్ అయ్యాడు. అతను ఎందుకంటే గతంలో నేర చరిత్ర ఉంది. ఆ రోజు అతన్ని అన్యాచురల్ సెక్స్కి పోస్ట్ చేశాడు. అతను రిఫ్యూజ్ చేస్తే ఆ పక్కనే ఉన్న ఒక కట్టెతోటి, చెక్క కట్టెతోటి కొట్టడం వల్ల హెడ్ ఇంజరీ అయింది. అన్కాన్షియస్ స్టేట్లో ఉండగానే అతని మీద అత్యాచారానికి పాల్పడడం జరిగింది. రెండవది, అతన్ని మళ్ళీ బలవంతంగా అతను చనిపోయేంత వరకు మళ్ళీ తల మీద గాయాలు చేయడం వల్ల బ్లీడింగ్ అయిపోయి అతను చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వ్యక్తిని ఆ కట్టె అక్కడ పాడేసి, మృగాల్లో పాడేసి అతను అక్కడి నుంచి పరారవడం జరిగింది. ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా వచ్చిన క్లూస్ ద్వారా ఇన్స్పెక్టర్ గారి కేసుని చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే క్లూ లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా ఉన్న ఈ కేసుని కేవలం సీసీ ఫుటేజ్ ఆధారంతో డిటెక్ట్ చేయడం జరగటం వల్ల ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారిని, వాళ్ళ సిబ్బందిని, ఎస్ఐ గారిని అందరినీ కూడా అభినందిస్తూ రివార్డు ప్రకటించారు. ముఖ్యంగా ఎస్పీ గారు మన డీజీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో సీసీ కెమెరా అన్ని ప్రాంతాల్లో పెట్టబడడం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మనం పబ్లిక్ కంట్రిబ్యూషన్ తోటి, అలానే వ్యాపారస్తుల కంట్రిబ్యూషన్ తోటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల ఈ కేసు డిటెక్ట్ అయింది. కాబట్టి అన్ని ప్రాంతాల్లోనూ సీసీ కెమెరాల ద్వారా నేరాలను అదుపు చేయడానికి, అలానే నేరస్తుల జాడ తెలుసుకోవడానికి, ఏదైనా క్రైమ్ కానీ ఏదైనా ఇన్సిడెంట్ కానీ జరిగితే సీసీ ఫుటేజ్ ఆధారం అనేది మనకు ఒకటి క్లూగా దొరుకుతుంది. అలానే మిస్సింగ్ పర్సన్స్ కావచ్చు, ఏ కేసు అయినా సరే ఆధారానికి ఒక మార్గంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే సీసీ ఫుటేజ్ అన్ని ప్రాంతాల్లో పెట్టుకోండి. ముఖ్యంగా మీ ఆస్తులకు కానీ, అలానే ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆధారానికి అది ఒక మూల కారణం అవుతుంది. కాబట్టి ఈ కేసులో మంచిగా ప్రతిభ కనబరిచినందుకు ఎస్పీ గారు రివార్డ్ ప్రకటించడం జరిగింది. అది మనం ఎస్పీ గారి చేతుల మీదుగా ఇప్పిస్తాం.